అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితంలో కొత్త స్త్రీ వస్తుంది. తను చాలా బుద్ధిమంతురాలు మరియు అందానికి యువరాణి. మీకు ఆ స్త్రీ చాలా నచ్చుతుంది మరియు మీరు ఆ స్త్రీతో స్నేహం కూడా చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఒక యువ అతిథి గురించి శుభ సమాచారం అందుకోవచ్చు. పోటీదారుల చేష్టల గురించి జాగ్రత్త వహించండి. కావలసిన ఫలితాలను పొందకుండా యువత నిరాశ చెందవచ్చు. తెల్ల వస్తువులను దానం చేయండి. మీరు కోరుకున్న ఫలితాలను అందుకోవడం జరుగుతుంది. పిల్లల నుండి ఏదైనా శుభవార్త కూడా రావడం జరుగుతుంది. ఇంట్లో ఇంట్లో పూర్తి వాతావరణం అయితే ఆహ్లాదకరంగా తయారవుతుంది. ప్రయాణం సాధ్యమవుతుంది. ప్రతికూల అభ్యాస భావోద్వేగ స్వభావాన్ని మార్చాల్సి ఉంటుంది. ఇతరుల వ్యవహారాల్లోనికి రావడానికి బదులుగా మీ చర్యలపై శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే దాని దుష్ప్రభావాలు మీపై వస్తాయి. ఏదైనా ఆస్తి సంబంధిత పనిని అడ్డుకోవచ్చు. ఈ కారణంగా సెట్టింగ్ జరుగుతుంది. వ్యాపారం మీ ప్రణాళికలు మరియు పని మీద మీ వ్యాపారం మరింత వేగాన్ని కలిగిస్తుంది. అదే సమయంలో మీరు కూడా పోటీ ద్వారా వెళ్ళవలసి ఉంటుంది. ఉద్యోగస్తులకు వెళ్ళ మంచిగానే ఉంటుంది. ఒక ముఖ్యమైన ప్రాజెక్టు కనుగొనవచ్చు. ప్రేమ సంబంధంలో కుటుంబ వ్యవస్థను మెరుగుపరచడంలో ప్రత్యేక మద్దతు లభిస్తుంది. స్నేహితులతో ఏదైనటువంటి కుటుంబ సంబంధ విషయంలో మీరు ఈరోజు చర్చించవద్దు. శుభప్రదమైన వాతావరణాన్ని నెలకొల్పడానికి ప్రయత్నించండి. ఆహారం మరియు ఆరోగ్యం విషయంలో ఆహారం విషయంలో జాగ్రత్త వహించాలి. లేకపోతే గ్యాస్ పెరిగిపోతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే పని యొక్క వేగాన్ని వేగవంతం చేయాలనుకుంటారు. ఈ రోజు ముఖ్యమైన అవకాశాలను కోల్పోయే అవకాశం ఉంది. ఇష్టానికి అనుగుణంగా చాలా విషయాలు జరగవచ్చు. సమయం సరిగ్గా ఉపయోగించుకోండి. కుటుంబ సభ్యులు మిమ్మల్ని బాధ్యతారహితంగా అర్థం చేసుకుంటారు. ఈ కారణంగా వివాదం ఏర్పడవచ్చు. ఇక కెరీర్ పరంలో వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు గొప్ప ప్రయోజనం పొందుతారు. డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. వివాహానికి సంబంధించిన నిర్ణయం ముందుకు సాగుతుంది. ఇక ఆరోగ్యం విషయంలో మీరు చూసినట్లయితే అకస్మాత్తుగా బరువు పెరగడం లాంటిది అనుభవించవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన ఆందోళన పెరగవచ్చు. ఈ రోజు మీరు తగిన విశ్రాంతిని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అతిథి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ పోటీదారుల చేష్టల గురించి జాగ్రత్త వహించండి. కావలసిన ఫలితాలను పొందకుండా యువత నిరాశ చెందవచ్చు. ఈ రోజు తెల్ల వస్తువులను దానం చేయటం వల్ల మీ మనశ్శాంతిగా ఉంటారు. మీ యొక్క మన మనసుకు ప్రశాంతత అనేది లభిస్తుంది. వేగవంతంగా ఆగిపోయిన పనులను చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు ఆహ్వానం కూడా అందుకోవచ్చు శుభకార్యానికి. ఈ రోజు మంచిగా మీరు గడపడానికి ప్రయత్నాలు చేస్తారు మీ జీవిత భాగస్వామితోటి. ఇక మీ భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి సంభాషణలో ఒక పాత సమస్య ఒకటి రావడం వల్ల మీకు గొడవల అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే స్వార్థపూరిత స్నేహితుల నుండి దూరంగా ఉండండి. లక్కీ సంఖ్య అరవై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి మనీ. నేటి పరిహారంలో జిల్లేడు చెట్టు వేరుని మీ ఇంటి ముందు తగిలించాలి గుమ్మానికి. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అది బయటకు వెళ్ళిపోతుంది. ఇక బయటి నుంచి నెగిటివ్ ఎనర్జీ అనేది లోపలికి రాదు, అక్కడే బయటే ఆగిపోతుంది. మీకు అన్ని శుభాలు కలుగుతాయి. జిల్లేడు చెట్టు అనేది మహావిష్ణువుకి ప్రియమైనది కాబట్టి మహావిష్ణువుకి పూజలు సమర్పించండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.